హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే సీనియర్ సిటిజన్స్ కోసం మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొచ్చానండి. సో ఎప్పటికప్పుడు నేనైతే సీనియర్ సిటిజన్స్కి సంబంధించి వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను కదా. సో ఇవాళ కూడా నేను సీనియర్ సిటిజన్స్కి సంబంధించి ఫిక్స్డ్ డిపాజిట్కి రిలేటెడ్ మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొచ్చానండి. సో ఇంతకీ ఆ ఇన్ఫర్మేషన్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా, లైక్ పెన్షన్ గురించి, పీఎఫ్ గురించి ఏది ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు ఫిక్స్డ్ డిపాజిట్స్ అనేది చాలా చాలా సేఫెస్ట్ కాబట్టి చాలామంది seventy to eighty percent of the people ఏంటంటే వాళ్ళ దగ్గర ఏదైతే అమౌంట్ ఉంటుందో సో ఫిక్స్డ్ డిపాజిట్ చేయడానికే ఇష్టపడుతూ ఉంటారండి. ఎందుకంటే ఎఫ్డి చేసినట్లయితే మనకు ఇంట్రెస్ట్ రేట్ అనేది కాన్స్టాంట్గా ఉంటుంది. అంతేకాకుండా ఎఫ్డీస్లో చాలా స్కీమ్స్ అయితే తీసుకురావడం జరుగుతుంది. సో మంచి టెన్ ఇయర్స్ తోటి మంచి ఇంట్రెస్ట్ రేట్ని అయితే ఇస్తూ ఉంటారు. అండ్ మనకు ఎమర్జెన్సీలో డబ్బులు అవసరం ఉన్నా కూడా ప్రీమెచ్యూర్గా మనము విత్డ్రా అయితే చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఎలాంటి మార్కెట్ రిస్క్ ఉండదు కాబట్టి సో మనకు ఫిక్స్డ్ డిపాజిట్ అనేది చాలా సేఫెస్ట్గా ఉంటుంది. చాలామంది ఇంట్రెస్ట్ అయితే చూపిస్తూ ఉంటారు. బట్ ఎవరైతే ఎఫ్డి చేసుకొని ఉంటారో వాళ్ళు కంప్లీట్గా మెచ్యూరిటీ పీరియడ్ అయిన తర్వాత మనం అమౌంట్ తీసుకున్నట్లయితే మంచి అమౌంట్ అయితే మనకు రావడం జరుగుతుందండి, lump sum amount. In case మనము ప్రీవియస్గానే మనము అమౌంట్ అత్యవసర పరిస్థితుల్లో తీసుకున్నట్లయితే మనకేంటంటే కొంచెం అమౌంట్ అనేది పెనాల్టీ లాగా పే చేయాల్సి వస్తుందండి. సో మనకు ఫిక్స్డ్ డిపాజిట్ చూసుకున్నట్లయితే జనరల్ కస్టమర్స్ కంటే సీనియర్ సిటిజన్స్కి అయితే ఎక్కువ ఇంట్రెస్ట్ రేట్ ఆఫర్ చేస్తూ ఉంటారు కదా అండి. సో రీసెంట్గా చూసుకున్నట్లయితే మనకు చిరంజీవి గారు వచ్చేసి మనకు super senior fixed deposit scheme అయితే ప్రారంభించిన సంగతి తెలిసిందే కదా అండి. ఇందులో ఫస్ట్ చూసుకున్నట్లయితే I D B I bank eighty years above ఉన్న సూపర్ సీనియర్స్కి అయితే ఏకంగా eight point zero five percent అయితే ఇంట్రెస్ట్ ఇవ్వడం జరుగుతుంది. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఎస్బీఐ కూడా ఇటీవలనే పాట్రాన్స్ పేరుతో కొత్త ఎఫ్డి అయితే స్టార్ట్ చేయడం జరిగింది. సో దీని గురించి కూడా నేనైతే వీడియో పోస్ట్ చేయడం జరిగింది. సో ఈ స్కీమ్ కింద మనకు టెన్ బేసిస్ పాయింట్స్ పైన మనకు ఎక్కువ ఇంట్రెస్ట్ అయితే ఆఫర్ చేస్తూ ఉంటారు. అందుట్లోనే భాగంగా ఇప్పుడు మనకు ఆర్బీఎల్ బ్యాంక్ ఏదైతే ఉంటుందో అది కూడా సూపర్ సీనియర్ సిటిజన్లకు maximum nine point two five interest అయితే ఆఫర్ చేస్తుందండి. ఇంతకీ ఇది ఎంత టెన్యూర్ పైన ఎంత ఇంట్రెస్ట్ ఆఫర్ చేస్తుంది అనేది చూసేద్దాము. సో ఈ స్పెషల్ ఎఫ్డి స్కీమ్ వచ్చేసి మనకు ఫైవ్ హండ్రెడ్ డేస్ టెన్యూర్తోనైతే ఉందండి. అంతేకాకుండా ఈ స్పెషల్ టెన్యూర్ పైన ఇంట్రెస్ట్ వచ్చేసి మనకు ఎయిటీ ఇయర్స్ అబోవ్ ఉన్న వాళ్ళకు nine point two five percent అయితే ఉందండి. సో ఇది ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. Nine point two five interest అంటే మనకు చాలా మంచి ఇంట్రెస్ట్ అనుకోవాలి. సో వన్స్ మెచ్యూరిటీ పీరియడ్ అయిన తర్వాత మనకు లంసమ్ అమౌంట్ అయితే రావడం జరుగుతుంది. ఇన్ కేస్ మనము ఫైవ్ ల్యాక్ రూపీస్ డిపాజిట్ చేద్దాము అనుకున్నాం అనుకోండి, ఇన్ కేస్ మీరు ఫైవ్ ల్యాక్ డిపాజిట్ చేస్తే మీకు మెచ్యూరిటీ పీరియడ్ అయిన తర్వాత ఎంత అమౌంట్ వస్తుందో ఒకసారి అయితే చూసేద్దాం. సో మీకు క్లారిటీగా అర్థమవుతుంది. సో మనకు ఫైవ్ హండ్రెడ్ డేస్ టెన్యూర్ పైన మనకు వచ్చే అమౌంట్ వచ్చేసి ఓన్లీ ఇంట్రెస్టే మనకు sixty three thousand three fifty rupees అయితే వస్తుందండి. అంటే మెచ్యూరిటీ కంప్లీట్ అయిన తర్వాత మనకు five lakh sixty three thousand three fifty rupees అయితే వస్తుంది. సో ఇదైతే చాలా సేఫెస్ట్ అనుకోవాలి. అంతేకాకుండా మన అమౌంట్ కూడా చాలా సేఫ్గా ఉంటుంది, మంచి ఇంట్రెస్ట్ రేట్ అయితే తీసుకోవడానికి ఉంటుంది. ఇన్ కేస్ ఎవరైనా మీరు ఫిక్స్డ్ డిపాజిట్ చేయాలి అనుకుంటే మీ ఇంట్లో ఎవరైనా సూపర్ సీనియర్స్ ఉంటే కానీ వాళ్ళ నేమ్ పైన మీరు ఫిక్స్డ్ డిపాజిట్ చేసినట్లయితే మీకు ఎక్కువ ఇంట్రెస్ట్ అయితే రావడం జరుగుతుంది. So this is a information అండి. Hope you understand. Thank you for watching. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. వీడియోనైతే లైక్ చేయడం మర్చిపోకండి. Thank you అండి. Bye once again.